समदिरकु राम राम, जय सेवा, सेवा जोहार। ఈ యొక్క దండారి ఉత్సవాల సందర్భంగా ఆదిలాబాద్లోని రాయగూడ ఈ యొక్క సార్మేడి పరిధిలో ఉన్నటువంటి అందరికీ, పెద్దలకి, బాయిలకి, గుసాడీలకి, అదేవిధంగా కోలాటమాడే సోదరులందరికీ, అదేవిధంగా ఈనాటి మరి సమావేశం అంటే ఒక పక్కన ఈ యొక్క దండారి ఉత్సవాల సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలవటం ఒక జేఏసీ చైర్మన్గా నా యొక్క పూర్వజన్మ సుకృతం, అదృష్టం కూడా నాకు. ఎందుకంటే గతంలో కూడా ఇక్కడికి ఒకసారి రావడం జరిగింది, ఇది రెండోసారి. ఇప్పుడు కూడా మీరందరూ కూడా స్వాగతించి ఆదరించినందుకు ఆదివాసీ తొమ్మిది తెగల joint action committee తరఫున మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈనాటి సమావేశానికి ముఖ్య అతిథులు మరి సార్మేడి పంద్రం అమృతరావు దాదా గారికి నమస్కరిస్తూ, అదేవిధంగా పటేల్ పంద్రం హనుమంతరావు పటేల్ గారికి, అదేవిధంగా దేవారి పంద్రం శ్రీకాంత్ గారికి, అదేవిధంగా మహాజన్ శ్రీరామ్ మదన్ దాదా గారికి అందరికీ కూడా నమస్కరిస్తూ, మీ అందరికీ కూడా నమస్కరిస్తూ రెండు రెండు విషయాలు. ఒకటి, మన సంస్కృతి సాంప్రదాయాలు, దండారి ఉత్సవాలు ఎట్లయితే మనము గత వందల సంవత్సరాలుగా ఇదన్నీ కూడా ఆచారం, మనం అంతా కూడా ఈ దండారి ఉత్సవాల సందర్భంగా మన యొక్క పేన్లు, మన యొక్క సెగలు ఏదైతే 4, 5, 6, 7 సెగలు ఎట్లయితే ఉంటాయో ఆ దేవుళ్ళన్నింటిని కూడా మనము ఒక గ్రామం నుంచి ఒక గ్రామం తీసుకువెళ్ళి మనం పండగ చేసుకుంటాం. మనం వాళ్ళని కలవటం, వాళ్ళు మనల్ని కలవటం, ఇది ఒక 10 రోజుల పాటు జరిగేటువంటి ఒక పెద్ద ఉత్సవాలు ఇవన్నీ కూడా. దీనికి ఇప్పటికి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క దండారి ఉత్సవాల్ని అతిపెద్ద పండుగలుగా కూడా గుర్తించట్లే ఇక్కడ. ఇది చాలా బాధాకరం. ఎందుకంటే నాయకులు, అనేక మంది రాజకీయ నాయకులు మన దాంట్లో ఉన్నారు. అటు బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, టీడీపీ కావచ్చు, ఇంకా అనేక పార్టీలో ఉన్నటువంటి నాయకులు మన దగ్గర ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్నారు, మాజీలు ఉన్నారు, తాజా అందరూ ఉన్నారు. కానీ మరి ఈ దండారి ఉత్సవాలకి నిధులు తీసుకురావడంలో విఫలమవుతున్నారు. ఇక్కడ వాళ్ళు విఫలం కంటే మనకు వచ్చే నిధులు ఈ యొక్క వలస గోర్ బంజారాలు, లంబాడ, సుగాలి ఈ యొక్క ఎవరైతే ఉన్నారో వాళ్ళే దూసుకుపోతున్నట్టు అర్థమవుతుంది మనకి. ఎందుకంటే మనకి రావాల్సినటువంటి Komaram Bheem వర్ధంతి, జయంతి ఉత్సవాల నిధులు పెద్ద ఎత్తున రావు. అట్లనే రామ్జీ గోండు కావచ్చు, సోయం గంగులు కావచ్చు, ఈ వర్ధంతి జయంతులకి నిధులు రావు. అట్లనే మన పండుగలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క దండారి ఉత్సవాలు కావచ్చు, అక్కడ వేల్పుల జాతరలు మన ప్రత్యేకించి ఖమ్మం, వరంగల్ నడుస్తాయి, వాటికి కూడా ఉత్సవాలకి నిధులు రావు. కానీ ఈ వలస వచ్చినటువంటి గోర్ బంజారాలకి మన విద్య, ఉద్యోగాలు, రాజకీయాలు, భూములు అన్నీ దోసిపెట్టి ఆఖరికి సాంస్కృతిక పరంగా వచ్చిన నిధులను కూడా వాళ్ళ యొక్క సేవాలాల్ జయంతికి, లేకపోతే తీజ్ పండుగలకి, తుల్జాభవాని పండుగలకి కోట్ల రూపాయల నిధులు కూడా మొత్తం కూడా వాళ్ళకి పెడుతున్నారు. మనకేమో ఉత్త పళ్ళెంలో మనకి ఏం లేదు, భోజనం లేదు. వానికి మాత్రం వెండి పళ్ళెంలో మొత్తం భోజనం పెడుతున్నారు, పరమాన్నం పెడుతున్నారు వాళ్ళకి. కాబట్టి మనం ఏం ప్రశ్నిస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాన్ని? మీరు ఇప్పటికైనా ఈ దేశ మూలవాసి అయినటువంటి ఆదివాసులది. ఈ దేశ మూలవాసులు ఆదివాసులు ఎవరో ఇక్కడ గోండు కావచ్చు, కోయ కావచ్చు, కొలాం, పర్దాన్, తోటి, చెంచులు, కొండరెడ్డి, మన్నెవార్లు, ఆందు, ఇటువంటి తెగలన్నీ కూడా ఈ దేశ మూలవాసులు. అంటే ఈ భూమి పుట్టినప్పుడే పుట్టినటువంటి జాతి ఇది. ఈ భూమిలో ఏదైతే చెట్టు, పుట్ట, బండ, రాయి, రప్పకి పూజ చేసిన ఎవరు? ఆదివాసులు. మనం ప్రకృతి పూజారులం. ఇవాళ అంటారు కదా గుళ్ళల్లో బ్రాహ్మణులు పూజ చేస్తారు కాబట్టి వాళ్ళు పూజారులు అంటారు. కానీ వాళ్ళకి నేర్పింది ఎవరు పూజారులు? పూజా విధానం నేర్పింది ఎవరు? ఆదివాసులే కదా, మనమే కదా. మరి ఇటువంటి సంస్కృతిని కాపాడాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉందా లేదా? మన దాంట్లో గెలిచినటువంటి నాయకులు కూడా ఈ రకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మన యొక్క దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసి మాకు ఈ ఉత్సవాలు ఉన్నాయి, దీనికి నిధులు పెద్ద ఎత్తున ఇవ్వండి, మరి వెనకొచ్చిన వాడికి ఏమో కోటి రూపాయలు, 2 కోట్లు, 3 కోట్లు ఇస్తున్నారు, అది కరెక్ట్ కాదు, మాకు రావాల్సిన నిధులు మా సంస్కృతి పరిరక్షణ కోసం ఇవ్వాలని అడిగితే ఖచ్చితంగా వచ్చేటువంటి అవకాశం ఉన్నది. సరే, ఇవన్నీ కూడా పోవాలంటే ఖచ్చితంగా మన విద్యా అవకాశం, మన పిల్లలు చదువుకోవాలంటే ఇంగ్లీష్ మీడియం స్కూల్లో సీట్లు రావాలన్నా, అదేవిధంగా యూనివర్సిటీలో సీట్లు రావాలన్నా, తర్వాత చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు రావాలన్నా, అదేవిధంగా ఈ యొక్క రాజకీయాలలో నుండి పదవులు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచులు ఇవన్నీ కూడా ఇక్కడ మీకు ఎట్లుంది, ఖమ్మం వరంగల్ అయితే మొత్తం మొత్తం లంబడోళ్ళకి అన్ని సర్పంచులు వాళ్ళే, ఎంపీటీసీలు వాళ్ళే, జెడ్పీటీసీ కూడా వాళ్ళే. రేపో మాపో కొన్ని చోట్ల ఎమ్మెల్యేలు కూడా వాళ్ళే అయ్యేటట్టుంది ఇప్పుడు అందరూ కూడా. సో ఈ రాజకీయాలు కావాలి. అట్లే భూములు కూడా ఏజెన్సీ ప్రాంతంలో వేరే వాడు ఎవడైనా సరే గిరిజనేతరుడే, ఇక్కడ ప్రభుత్వం కూడా గిరిజనేతర ప్రభుత్వమే. అటువంటిది 76 తర్వాత వలస వచ్చినటువంటి లంబాడీలు ఎట్లా ఏజెన్సీలు భూములన్నీ వాళ్ళు కొల్లగొడుతున్నారు. అట్లనే ఫారెస్ట్ భూములు మొత్తం ఆర్ఓఎఫ్ఆర్ కింద వచ్చినటువంటి వేల ఎకరాలు మొత్తం కూడా లంబాడీలు ఎట్లా తీసుకుంటున్నారు వాళ్ళు. ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కింది స్థాయి చౌకీదార్ నుంచి CFO, chief conservator forest Hyderabad ఉన్నటువంటి అక్కడ వరకు కూడా లంబాడీలు ఉన్నారు మొత్తం అధికారులంతా. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ యొక్క అడవి అంతా నాశనం అయిన తర్వాత ఆ భూములన్నీ కూడా వాళ్ళ పేరు మీద పట్టాకించుకుంటారు. ఇప్పుడు మనం ఏదైనా చీపురు పోదాము, లేకపోతే తేనె తీసుకుందాము, లేకపోతే ఇంకేమన్నా తునికి పళ్ళు ఎరుకుందాము, లేకపోతే వేరే ఏమన్నా ఉసిరి పళ్ళు ఎరుకుందాం అంటే అడవిలోకి ఆదివాసులు పోనీయట్లే. కానీ లంబడోళ్ళు మొత్తం కూడా దంచుకుపోతున్నారు అడవి అంతా. కాబట్టి మనం ఇప్పుడు ఏమంటున్నామంటే వీళ్ళని తొలగిస్తే తప్ప మనకు దక్కవు, అవునా కాదా? ఆఖరికి మన సమ్మక్క గద్దెలు కూడా వాళ్ళే పెత్తనం నడుస్తుంది వాళ్ళది. అక్కడ సత్యవతి రాజు ఉన్నప్పుడు 10 సంవత్సరాలు ఆమె పెత్తనం నడిచింది. ఇక్కడ కేస్లాపూర్లో Nagoba Jathara అప్పుడు కూడా రేఖా నాయక్ మంత్రి ఉన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆమెదే పెత్తనం నడిచింది. అక్కడ మన జంగుబాయి కోటపరందం జంగుబాయి అన్నప్పుడు కూడా వాళ్ళే అక్కడ ముందని మేమే మాదే అన్నట్టు పోయినారు. ఇంకా కనుక మును ముందు మనం ఇట్లే ఉంటే ఈ కోటపరందోలు పోతుంది, లంబడోలకే పోతుంది, కేస్లాపూర్ నాగోబా వాళ్ళే తీసుకెళ్ళిపోతారు, మేడ సమ్మక్క గద్దెలు వాళ్ళే తీసుకుపోతారు, అన్ని క్షేత్రాలు కూడా వాళ్ళే తీసుకుపోతారు. కాబట్టి మనం ఏమంటామంటే ఖచ్చితంగా మనలో మనకి ఎన్ని విభేదాలు ఉన్నా సరే, ఎన్ని సంఘాలు ఉన్నా సరే, ఎన్ని డిపార్ట్మెంట్ ఉద్యోగాలు చేసినా సరే, మనం అందరం కూడా ఈ జాతిలో పుట్టిన వాళ్ళమే. ఈ జాతి అస్తిత్వాన్ని మనం కాపాడుకోకపోతే, ఈ జాతి సంస్కృతి మనం కాపాడుకోకపోతే, ఈ జాతికి చెందినటువంటి దేవతలు మనం కాపాడుకోకపోతే మనటువంటి దుర్మార్గులు నీచులు ఈ దేశంలో ఈ భూమి మీద ఎవరు ఉండరు. అంతేనా కాదా? ఇప్పుడు మన కన్న తల్లిని మనం తిండి పెట్టకపోతే ఎవరు పెడతారు? వేరే వాడు తిండి పెడతారా? మన దేవుళ్ళకి మనం పెట్టకపోతే ఎవరు పెడతారు? లంబడి వచ్చి పెడతారా? మన దేవుడికి పెడతారా? పెట్టరు కదా.
అందుకని నేనేమంటున్నానంటే మీరందరూ కూడా రాజకీయాలు ఏ పార్టీలో ఉండండి, ఏ సంఘంలో ఉండండి, ఇది అంతిమ పోరాటం, ధర్మయుద్ధం. పాండవులు ఆ రోజు 5గురు, కౌరవులు 100 మంది పైన ధర్మయుద్ధం చేస్తే ధర్మం గెలిచింది, న్యాయం గెలిచింది, వాళ్ళ రాజ్యం వాళ్ళకి వచ్చింది. అట్లనే ఇవాళ మనం 10 లక్షల మంది, వాళ్ళు 60 లక్షల మంది అయినా సరే ధర్మం మన వైపు ఉన్నది, న్యాయం మన వైపు ఉన్నది, నీతి నిజాయితీ మన వైపు ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా మనం ఈ ధర్మయుద్ధంలో విజయం సాధించడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే మొన్న భద్రాచలంలో పెడితే సెప్టెంబర్ 28న దాదాపు 70-80 వేల మంది మొత్తం భద్రాచలం పట్టణం కావచ్చు, గోదావరి బ్రిడ్జి మొత్తం నిండిపోయింది. ఇది చాలామంది ఇక్కడి నుంచి వచ్చినటువంటి దాదాలు చాలామంది అక్కడ వేల మంది వచ్చారు అక్కడికి, వాళ్ళు ప్రత్యేకంగా చూశారు. తర్వాత ఇక్కడ రానేటువంటి వారు మీరందరూ కూడా వాట్సాప్ వీడియోలలో కూడా మొత్తం మీరందరూ చూసే ఉంటారు భద్రాచలం ఏ విధంగా జరిగిందో. దాంతో ఇప్పుడు వలస లంబాడీలు మొత్తం కూడా కొద్దిగా వెనక దగ్గర వాళ్ళు. ఇక మనం ముందుకు పోతే మన పని కథమవుతుంది. సుప్రీంకోర్టు పోదామంటే సుప్రీంకోర్టులో ఆధారాలు లేవు వాళ్ళ దగ్గర. మన దగ్గర ఉన్నటువంటి మేధావులు దాదాపు 3000 పేజీల ఆధారాలు మొత్తం సుప్రీంకోర్టు ఇస్తే ఇవాళ మనం గెలవడానికి దగ్గర మార్గమైంది. సుప్రీంకోర్టు ఏమడుగుతుంది? రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని వీరిని ఆర్టికల్ 342 ప్రకారం కలిపిందా లేదా, నీకు పట్టా పాస్బుక్ ఉందా లేదా, ఎస్టీ అంతే ఒకటే పేపర్, పాస్బుక్లో నిన్ను ఎట్ట కలిపిండు అదే అడుగుతున్న వాడిని, ఉందా, ఉంటే నువ్వు సుప్రీంకోర్టు చూపెట్టాలి అంతే కదా. అది లేదు కాబట్టే వాడు రోడ్లెక్కి సోయి లేని సోయం, తెలివి లేని తెల్లము, లేకపోతే ఎంట్రిక పీకుతారా మీరు అందరూ ఆదివాసీ మమ్మల్ని ఏం చేస్తారా, లేకపోతే మీరు ఒక అయ్యకి అవ్వకి పుట్టినోళ్ళ మీరందరూ, మీరు మమ్మల్ని ఏం చేస్తారని విర్రవీగినరు. మొన్న భద్రాచలం ధర్మయుద్ధ సభతోటి వాళ్ళు మొత్తం కూడా ధర్మయుద్ధ సభతోటి వాళ్ళు మొత్తం కూడా ఇప్పుడు వెనక్కి దగ్గర వాళ్ళు. మనం ముందుకు పోతే రానున్న రోజుల్లో దీపావళి తర్వాత ఈ యొక్క ఆదిలాబాద్లో ధర్మయుద్ధం 2 సభ ఉన్నది. అక్కడ భద్రాచలంలో దాదాపు 70-80 వేల నుండి లక్ష వరకు కూడా అక్కడికి మరి ఆదివాసులందరూ కూడా అక్కడికి హాజరు కావడం జరిగింది. అదేవిధంగా ఆదిలాబాద్లో కూడా దాదాలు బాయిలు అందరూ ఎదురుస్తున్నారు, ఎప్పుడు పెడతా ధర్మయుద్ధ సభ, ఎప్పుడు పెడితే దాన్ని మించిన స్థాయిలో చేయాలని చెప్పేసి అందరూ ఎదురుస్తున్నారు. పక్కన మహారాష్ట్రలో లంబడోళ్ళ అసలు ఎస్టీ జాబితాలో కలపొద్దని చెప్పేసి లక్షలాది మంది పండర్కోడ్ కావచ్చు, తర్వాత నాందేడ్ కావచ్చు, యావత్మల్లో ఏ స్థాయి జరుగుతుందో మీరు అందరూ కూడా ఫోన్లలో చూస్తుంటారు. మీరు అందరూ లక్షల మంది. మన భద్రాచలంలో ఒక బ్రిడ్జి నింపితే నాందేడ్లో 2 బ్రిడ్జిలు మొత్తం కూడా నింపారు. 2 లక్షల మంది మన ఆదివాసీలు లంబడోళ్ళని కలపొద్దని. అదేవిధంగా ఛత్తీస్గఢ్లో ఉద్యమం నడుస్తుంది, ఆంధ్రప్రదేశ్ ఉద్యమం నడుస్తుంది, లంబడోలు తీసేయాలని. మన దగ్గర ఉద్యమం నడుస్తుంది. ధర్మయుద్ధం ఒకటి అయిపోయింది, ధర్మయుద్ధం 2 ఆదిలాబాద్ పెట్టాలి. ఇక్కడ పెట్టాలంటే అందరూ సిద్ధంగా ఉన్నారు, పెట్టాలి పెట్టాలి పెట్టాలి. ఎవరు పెట్టాలి ఈ ధర్మయుద్ధ సభని? ఎవరు పెట్టాలి? ఎవరో పెద్ద మనిషి ఏర్పాటు చేయాలా లేదా? ఇక్కడంటే మనకి సార్మేడి మన అమృత దాదా, పాంద్ర అమృతరావు దాదా, పటేలు, మన దేవారి, మన మహాజన్ వీళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళు ముందేసుకొని ఇట్లా మొత్తం అన్ని రెడీ చేసుకొని మైకు గీకు అందరు కూడా గుసాడిని, కోలాటం వాళ్ళని అందరిని పిలిపించుకొని ఈ యొక్క బృందాన్ని పిలిపించుకొని ఏర్పాటు చేస్తేనే ఈ యొక్క దండారి ఉత్సవాలు విజయవంతమవుతాయి. అవునా కదా? అమృతా పటేల్ దాదా నాకు సంబంధం లేదు, నేను చేయను, నా పటేల్ వద్దు, నాకు దొర ఈ దేవారి లేదు, నాకు మహాజన్ లేదు, ఎవరు లేరు అని అనుకుంటే అవుతుందా? అవుతుందా? పెద్ద మనిషి ఏం చేయాలి ఇప్పుడు? సర్మేడి సాబ్ పటేల్ని, దేవాన్ని, మహాజన్ పిలిపించి ఇవి చేయాల్సిందే అంటేనే ఇట్లయింది. ఇట్లనే ఈ యొక్క ఆదిలాబాద్ ఉన్నటువంటి గోండ్వానా రాయ్ సెంటర్ పెద్దలు ఎవరైతే ఉన్నారో, జిల్లా మేడి దుర్గు పటేల్, మెస్రాం దుర్గు పటేల్ కావచ్చు, అక్కడ ఆసిఫాబాద్ జిల్లా మేడి వర్షంగా మోతిరామ్ దాదా కావచ్చు, వీళ్ళిద్దరూ కలిసి కూర్చుంటే ఖచ్చితంగా సభ పెట్టచ్చా లేదా? పెట్టచ్చా? ఈ రెండు ఇద్దరు కూడా పెద్ద మనుషులు. ఏంటి రాజకీయాలకి సంఘాలకి అతీతమైనటువంటి రాయ్ సెంటర్ వ్యవస్థ ఇది. మనం అట్లే ఏర్పాటు చేసుకున్నామా లేదా? పాత రోజుల్లో నాకంటే తెలియకపోవచ్చు, అమృతరావు పటేల్ దాదాకి తెలుసు కదా ఇవన్నీ, సార్మేడి మిగిలిన సార్మేడీలు అందరికీ తెలుసు కదా. మీరందరూ సార్మేడీలు అందరూ కూర్చొని ఈ జిల్లా మేడితో కూర్చొని మాట్లాడుకొని ఇప్పుడు తుడుం దెబ్బ అయినా, సంక్షేమ పరిషత్ అయినా, ఆదివాసీ అయినా, ఏటీ అయినా, ఏటీఎఫ్ అయినా, ఏఐడబ్ల్యూసీ అయినా, ఆదర్శ సొసైటీ అయినా, రాజగోండు సేవా సమితి అయినా, రాజగోండు ఉద్యోగ సంక్షేమ సంఘం అయినా సరే, ఏ సంఘం అయినా, కొలాం కావచ్చు, పరదాలు కావచ్చు, తోటి కావచ్చు, నాయకపోడు, ఏ సంఘం ఉన్నా సరే అన్ని సంఘాలు కూడా రాయ్ సెంటర్ తీర్మానం మేరకు ఈ యొక్క ధర్మయుద్ధం సభని నిర్వహిస్తున్నాం పలానా రోజు అంటే ఎవరైనా కాదంటారా? కాదంటారా? ఎవరు కాదరు కదా. కాబట్టి ఈ సభ నిర్వహించడానికి రాయ్ సెంటర్ తొందరలో కూర్చొని ఆ డేట్ అనౌన్స్ చేయాలి. అది కూడా కొంతమంది ఉట్నూరు అంటారు, కొంతమంది హైదరాబాద్ అంటారు, కొంతమంది నిర్మల్ అంటారు, కొంతమంది ఎక్కడో ఖానాపూర్ పెడదాం, లంబడోళ్ళు కాబట్టి ఖానాపూర్లో పెడదాం అంటారు. ఇట్లా కాదు. మన ధర్మయుద్ధం అంటే ఏంటిది? అది అధర్మం పైన పోరాడేటువంటి యుద్ధం, ధర్మం గెలవడం కోసం మనం అది మొన్న భద్రాచలంలో పెట్టినాం. అదొక చారిత్రక పౌరాణికంగా శక్తివంతమైన కేంద్రం కాబట్టి సభ సక్సెస్ అయింది. అట్నే మూడోది వరంగల్లో మేడారంలో పెడదాం అనుకున్నాం, 5 లక్షల మందితోటి, 5 రాష్ట్రాల నుంచి 5 లక్షల మంది ఆదివాసులతో సభ పెడదాం అనుకున్నాం. ఇక్కడ ఆదిలాబాద్లో 2 లక్షల మంది పెట్టాలంటే ఎటువంటి శక్తి కేంద్రం ఉండాలి? అక్కడ అత్యంత పవిత్రమైనటువంటిది ఎక్కడ మనకి కేస్లాపూర్, మరి నాగోబా. ఆ నాగోబా ఆశీస్సులు ఉంటే అవతల పక్కన శత్రువులు ఏవైతే వరుస కోరిపందాలు వాడు భయపడతాడు. మన ఇంట్లో ఉన్నటువంటి కుర్తి పట్టిన ఎవడు ఉన్నా సరే వాడు కూడా వెనక్కి తగ్గుతాడు. సభ సక్సెస్ అయింది ఖచ్చితంగా. మనం లక్ష అనుకుంటే 2 లక్షలు వస్తారు, 2 లక్షలు అంటే 3 లక్షల మంది ఈ యొక్క పేర్లు దేవతలు మొత్తం కూడా ఈ యొక్క కేస్లాపూర్ నాగోబా దగ్గరికి చేరుకుంటారు. కాబట్టి దాని చూడటానికి కోసమైనా సరే ఖమ్మం, వరంగల్ నుంచి, మహారాష్ట్ర నుంచి పెద్ద ఎత్తున కూడా హాజరు కావడానికి ఈ సభ సక్సెస్ కావడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంకా ఆలస్యం చేయకుండా ఏదైతే వాళ్ళని కలపలేదు అన్న ఆధారాలు ఉన్నాయి తప్ప కలిపారన్నట్టు ఆధారాలు లేవు వాళ్ళ దగ్గర. అవే పేపర్ సుప్రీంకోర్టు ఇస్తే ఒక నెల రోజుల లోపులనే మనకి మళ్ళీ వచ్చేటువంటి కోటపరందో జంగుబాయి జాతర కంటే ముందే, మన యొక్క కేస్లాపూర్ నాగోబా జాతర కంటే ముందే, అదేవిధంగా ఫిబ్రవరి వచ్చేటువంటి మేడార Sammakka Sarakka జాతర కంటే ముందే సుప్రీంకోర్టులో చట్టబద్ధత లేని లంబాడీలు తొలగిపోవడం ఖాయం, ఆ తీర్పు రావడం ఖాయం అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు మళ్ళీ ఇంకో సమావేశం కేస్లాపూర్లోనే కలెక్టర్ గారు, ఈ యొక్క PO గారు, SP గారు సమావేశం ఈ యొక్క దండారి ఉత్సవాల సందర్భంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా అక్కడ కూడా ఆ యొక్క కలెక్టర్ గారి దృష్టికి వీరందరి దృష్టికి తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్లాల్సిందిగా ఏంటంటే దండారి ఉత్సవాలకి ఇంతవరకు నిధులు ఎందుకు ఇవ్వలేదు, ఖచ్చితంగా దీన్ని గుర్తించండి. మాకు నిధులు ఇవ్వనప్పుడు ఈ యొక్క లంబాడి సేవాలాల్ జయంతికి ఇవ్వద్దు, అదేవిధంగా తీజ పండుగకి ఇవ్వద్దు, తులజాబానికి ఇవ్వద్దు. ఇస్తే మాత్రం చాలా తప్పిదం చేసినట్టయితే దానికి బాధ్యతలు కూడా అధికారులే బాధ్యత అవుతారు, కలెక్టర్, ఎస్పీ మీరే బాధ్యతలు అని చెప్పేసి ఈ రోజు కేశాపూర్లో కూడా తెలియజేయడం జరుగుతుంది. తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా వేదిక ఉన్న పెద్దలకి, మరి అదేవిధంగా హాజరైన మీ అందరికీ దాదాలు బాయిలందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ జై ఆదివాసీ, జై జై ఆదివాసీ. ఆదివాసీ ధర్మ యుద్ధాన్ని జై ఆదివాసీ. ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మన యొక్క దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కలిసి మాకు ఈ ఉత్సవాలు ఉన్నాయి, దీనికి నిధులు పెద్ద ఎత్తున ఇవ్వండి, మరి వెనకటి పరిరక్షణ కోసం ఇవ్వాలని అడిగితే ఖచ్చితంగా వచ్చేటువంటి అవకాశం ఉన్నది. సరే, ఇవన్నీ కూడా పోవాలంటే ఖచ్చితంగా మన విద్యా అవకాశం, మన పిల్లలు చదువుకోవాలంటే ఇంగ్లీష్ మీడియం స్కూల్లో సీట్లు రావాలన్నా, అదేవిధంగా యూనివర్సిటీలో సీట్లు రావాలన్నా, చదువులు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచులు ఇవన్నీ కూడా ఇక్కడ మీకు ఎట్లుంది ఖమ్మం వరంగల్ అయితే దండారి ఉత్సవాల సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి మేండపల్లి గ్రామానికి చేసినటువంటి మాంజరి గ్రామస్తులందరూ కూడా నాతోటి ఆదివాసీ బంధుమిత్రులందరికీ మేము కూడా కోయైనా కోయెత్తులే, గోండు కోయ కోయెత్తులే, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, జార్ఖండ్ ఎక్కడ ఉన్నా కూడా మనంతా కూడా కోయెత్తుల భాష అంతా కూడా. అయితే ఇవాళ ఈ యొక్క దండారి ఉత్సవాల సందర్భంగా ఈ గ్రామంలో ఇప్పటికే మరి పక్క గ్రామం వచ్చేసారు. అందరూ కూడా ఉత్సవాన్ని ఈ యొక్క గుసాడి కావచ్చు, కోలాటం కావచ్చు, మహిళలు అన్ని కూడా ఆడి పాడి మొత్తం కూడా మనందరం కూడా బంధుత్వం అంతా ఒకటే అన్న దాంతో ఇవాళ చేసుకొని మళ్ళీ తిరిగి వాళ్ళ గ్రామానికి వెళ్ళిపోయే సమయం. మేము కూడా మొన్న ఈ పద్మాల్పురి కాపు దండేపల్లి అక్కడ తల్లి ఆశీస్సు తీసుకొని నిన్న ఇవాళ కూడా మొత్తం అనేక మన ప్రతి మండలంలో కూడా అనేక దండారి ఉత్సవాలు తీసుకుంటూ ఉదయం కూడా కేస్లాపూర్ వచ్చి కేస్లాపూర్ నాగోబా ఆశీస్సు తీసుకొని మళ్ళీ జామ్డా వెళ్ళి జామ్డా జిల్లా మేడి దుర్గుపడే దగ్గర వారి దగ్గర ఉన్నటువంటి దండారి ఉత్సవాలు పాల్గొని మనకి రావడం జరిగింది. ఇక్కడ చెందినటువంటి సార్మేడి కృష్ణ దుర్గు దాదాకు, పటేల్ కొడప జాగు దాదాకు, దేవరి గురువేత హనుమంత్ దాదాకు, మహాజన్ అనక కనకం తుకారాం అనక తుకారం దాదాకు, అదేవిధంగా మాంజరి పటేల్ దేవరి మహాజాలకు బాయిలకు అందరికీ నమస్కరిస్తూ మీ అందరికీ తెలిసిందే, చట్టబద్ధ లేని లంబాడీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకి అన్నదమ్ములు కారు. వాళ్ళకి మనకి వరుస లేదు, వాయి లేదు, బంధుత్వం లేదు మనకి. మనం బంధుత్వం మనకున్నది. ఎవరికి బంధుత్వం ఉంటుంది? నాలుగో సెగ, ఐదో సెగ, ఆరో సెగ, ఏడో సెగ, అంతే కదా. తర్వాత మన ఇంటి పేరు బట్టి, మన గోత్రం బట్టి మనం ఎవరెవరికి వరుస అవుతుంది, మనకి బంధుత్వం ఉంటుంది, అవునా కదా? కోయలో కూడా ఇప్పుడు 3, 4, 5, 6, 7 గట్లుంటాయి. అట్లే వేలుపులు అంటాం అక్కడ దేవుళ్ళు. ఇక్కడ మీరేమంటారు? పెద్ద దేవుళ్ళు అంటారు. ఇప్పుడు దీపావళికి మీరు అక్కడ వాళ్ళు ఇక్కడ వస్తారు, ఇక్కడ వాళ్ళు అక్కడ పోతారు. అట్లనే అక్కడ కూడా ఖమ్మం, వరంగల్లో కూడా దేవుళ్ళు పట్టుకొని వేల్పులు జాతర చేస్తారు. ఇవంతా కూడా ఒకటే మొత్తం. ఛత్తీస్గఢ్ లో కూడా ఒక రకమైనటువంటి దేవుళ్ళతోటే జాతర నడుస్తుంది. ఇదంతా మన సంస్కృతి. ఈ సాంస్కృతిక ఉద్యమం ద్వారానే మనందరం కూడా ఒకటైతాం. పార్టీలు, సంఘాల వల్ల ఎప్పటికి కూడా మనం ఒకటి కాము, విడిపోతాం మనం. అదే మన దేవుడితోటి మనమంతా ఒకటే ఉంటాం. కొడప పరివారం ఉంది, కొడప పరివారం దేవుడు ఒకటే ఉంటాడా, ఇద్దరు ఉంటారా? ఒకటే ఉంటాడు, ఒకటే ఉంటాడు కాబట్టి ఒకటే అవుతాం మనం. అట్లే మరప వాళ్ళు ఉన్నారు అనుకో, మరప వాళ్ళకి దేవుడు ఒకటే ఉంటాడు కదా, వాళ్ళు ఒకటే అవుతారు వాళ్ళు. ఇప్పుడు అందరికి కూడా కలిపి మనము ఏమనుకుంటాం? మన తల్లి జంగుబాయి తల్లి, కేసాపూర్ నాగోబా, లేకపోతే మేడారం సమ్మక్క సారలమ్మ తల్లి అనుకుంటామా లేదా? ఇవన్నీ కలిపితేనే మనం ఆదివాసులము. వాళ్ళు లంబడోళ్ళు, గోర్బంజారాలు ఎక్కడో ఉత్తరప్రదేశ్, ఇది మన ఆఫ్ఘనిస్తాన్ నుంచి, రాజస్థాన్ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి ఇట్లా తిరుగుకుంటూ తెలంగాణకు వచ్చి ఈ ఎస్టీ రిజర్వేషన్ తీసుకుని మనల్ని దోచుకోవడం వల్లనే ఇవాళ మనము 49 సంవత్సరాలుగా మనకు దక్కవలసినటువంటి విద్య, ఉద్యోగాలు, రాజకీయాలు, భూములు, ఆఖరికి మన సంస్కృతి కూడా. జంగుబాయి దగ్గరికి వచ్చినా రేఖానాయక్ వస్తుంది. ఇక్కడ మన కేసాపూర్ వచ్చినా సరే పోయిన ఆమెనే పెద్ద నడిచింది. అక్కడ Sammakka సారలమ్మ దగ్గర కూడా సత్యవతి రాథోడ్ దగ్గర పెద్ద నడుస్తుంది. ఇవన్నీ పోవాలంటే ఖచ్చితంగా లంబడోళ్ళని మన ఎస్టీ రిజర్వేషన్ నుంచి తీసివేయాల్సిందే. దానికోసమే మన ధర్మయుద్ధ సభ మళ్ళీ పెట్టాం. దాదాపు 1,00,000 మంది ఆదివాసీలు ఒకటైతే కథనం దొరికితే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా మీకు న్యాయం చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మనం ఒకటి చెప్పాం, నెల లోపల కనుక మీరు సుప్రీంకోర్టుకి ఏదైతే నోటీస్ ఇస్తే ఆ నోటీస్ సమాధానం పోతే నెల తర్వాత మన దీపావళి తర్వాత ఆదిలాబాద్ లో భారీ ఎత్తున దాన్ని మించి 2 లక్షల మంది తోటి కూడా ఇక్కడ సభ పెట్టడం జరిగింది, చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఇప్పుడు అనేక మంది సార్మేడితో మాట్లాడుకొని జిల్లా మేడి గారితో మాట్లాడిన తర్వాత సభ ఖచ్చితంగా దీపావళి తర్వాత కేస్లాపూర్ వేదికగానే, ఎందుకంటే అక్కడ మన పెద్ద దేవుడు నాగోబా అక్కడ ఉన్నాడు కాబట్టి అక్కడ అన్ని దేవతలు మొత్తం వస్తాయి కాబట్టి ఈ యొక్క శత్రువుని మనం చేసి ధర్మయుద్ధంలో గెలవాలంటే వారిపైన మనం గెలవాలి, విజయం సాధించాలంటే ఖచ్చితంగా కేస్లాపూర్ లాంటి చారిత్రకమైనటువంటి అత్యంత శక్తివంతమైన ప్రదేశం ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ దీపావళి ఉత్సవాల తర్వాత 2-3 రోజుల తర్వాత ఈ యొక్క సార్మేడీలు, జిల్లా మేడి అందరూ కూర్చొని మాట్లాడుకొని బహుశా నవంబర్ 9వ తారీఖే ఈ యొక్క ధర్మయుద్ధ సభ రెండోది ఉండబోతుంది. మళ్ళీ ఆ తర్వాత వచ్చే నెల మనకి మేడారంలో ఉమ్మడి వరంగల్ మేడారం సమ్మక్క తల్లి సాక్షిగా 5 లక్షల మంది ధర్మయుద్ధ సభ ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మన పనులు మనం చేసుకుంటూ ఉండాలి, మన ఉద్యోగం మనం చేసుకుంటూ ఉండాలి, మన పిల్లలు స్కూల్కి వెళ్ళిపోవాలి.
ఒక సభకి అందరం తరలి వెళ్ళాలి ఒక రోజు 9 తారీఖు. మళ్ళీ వచ్చే నెల ఆ ఒక్క రోజు సభకి మేడారం అందరం కూడా తరలి వెళ్ళాలి. అట్లా చేసుకుంటే తప్ప సుప్రీంకోర్టులో మనం న్యాయం మన పక్షాన తీర్పు రాదు. కాబట్టి తీర్పు రావాలంటే ఖచ్చితంగా మనందరం ఒకటిగా కలిసి మెలిసి ఈ యొక్క గోండ్, కోయ, పర్దాన్, తోటి, కొండరెడ్డి, చెంచు, మరి అదేవిధంగా కొలాము, మన్నెవాళ్ళు, మనం అంతా ఒకటే ఆదివాసులం. ఈ స్ఫూర్తితో మనందరం ముందుకు పోవాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా మరొక్కసారి ఈ యొక్క దండారి ఉత్సవ సందర్భంగా శుభాకాంక్షలు చేసుకుంటూ, దీపావళి ఏదైతే మనం దీపావళి అంటే ఏమనుకుంటాం? చెడు పోవాలి, మంచి రావాలి, చీకటి పోవాలి, వెలుతురు రావాలి, అధర్మం పోవాలి, ధర్మం రావాలి, లంబడోలు పోవాలి, ఆదివాసులకి హక్కులు రావాలి కోరుకుంటూ జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.